హాయ్ అండి, ఇడ్లీ పిండితో కరకరలాడే విధంగా పునుగులు చేయొచ్చండి. ఇవి చాలా టేస్టీగా ఉంటాయి. పైన క్రిస్పీగా, లోపల సాఫ్ట్గా చాలా బాగుంటాయండి. ఎలా తయారు చేయాలో ఇప్పుడు చూద్దాం. ముందుగా రెండు కప్పుల వరకు ఇడ్లీ పిండి తీసుకోవాలి. దాంట్లో టూ స్పూన్స్ గోధుమ పిండి వేసుకోవాలి. సన్నగా తరుక్కున్న ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిర్చి, తగినంత సాల్ట్ వేసుకుని అదంతా బాగా కలుపుకోవాలి. ఇది పిండి అనేది మరి పల్చగా ఉండకూడదండి. ఒకవేళ మీకు పల్చనైతే కనుక ఇంకొంచెం గోధుమ పిండి యాడ్ చేసుకోండి. ఈ విధంగా ఉంటే సరిపోతుంది. ఇప్పుడు కడాయి పెట్టుకుని డీప్ ఫ్రైకి సరిపడంత ఆయిల్ వేసుకోవాలి. ఆ పిండిని పునుగులుగా వేసుకోవాలి. దీంట్లో ఇడ్లీ నూక ఉంటుంది కాబట్టి ఆయిల్ ఎక్కువ పీల్చేస్తుంది కాబట్టి దీంట్లో గోధుమ పిండి వాడేమండి. ఇవి జాగ్రత్తగా టర్న్ చేసుకోవాలి. చూసారండి, ఈ కలర్ వస్తే సరిపోతుంది. ఈ ఫ్రై అయిన వాటిని ఒక బౌల్లోకి తీసుకోవాలి. మిగిలిన పిండిని కూడా పునుగులుగా వేసేసుకోవాలి. ఇవి కూడా ఫ్రై అయిన తర్వాత పక్కకి తీసేసుకోవాలి. చూసారండి, ఇవి పైన క్రిస్పీగా ఉన్నాయి, చాలా టేస్టీగా ఉంటాయండి. ఒక ప్లేట్లోకి సర్వ్ చేసుకుని చట్నీతో తింటే చాలా బాగుంటుందండి. వీడియో నచ్చితే లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.